నేను మీ శ్రీకాంత్. వేరు శనగ మొక్క గ్రౌండ్నట్ ఆర్ పీనట్ ప్లాంట్ ఒక ప్రముఖమైన తినుబండారపు పంట. ఇది పప్పుగింజల కుటుంబానికి చెందినది మరియు భూమిలో పెరుగుతుంది. వేరు శనగ ముఖ్యమైన వివరాలు. వైజ్ఞానిక నామం అరెచిస్ హైపోగియా. కుటుంబం ఫబేసియాయ్. పుట్టిన దేశం దక్షిణ అమెరికా. పండించే ప్రాంతాలు భారతదేశం, China, Nigeria, U S A, Sudan, Myanmar. ఆవాసం ఉష్ణమండల, ఉపోష్ణమండల వాతావరణంలో బాగా పెరుగుతుంది. మట్టి, ఇసుక మట్టివాళ్లు, నీరు నిల్వ ఉండని నేలలు అనుకూలం. వేరుశనగ మొక్క ఆకృతి మరియు పెంపకం. ఒకటి. మొక్క ఆకృతి. వేరుశనగ మొక్క తక్కువ ఎత్తు, ముప్పై నుండి యాభై సెంటీమీటరు పెరిగే కలపరంగా విస్తరించే మొక్క. దీని వద్ద చిన్న, సమాంతరంగా ఏర్పడిన ఆకులు ఉంటాయి. పువ్వులు ఆకుల గిట్టల్లో ఏర్పడి, గర్భధారణ తరువాత నేలలోకి చొచ్చుకుని విత్తనాలు అభివృద్ధి చెందుతాయి. వేరుశనగ గింజలు నేల కింద ఏర్పడతాయి, అందుకే దీన్ని గ్రౌండ్నట్ అని పిలుస్తారు. వేరుశనగ వేరు వ్యవస్థ రూట్ సిస్టమ్ ఆఫ్ గ్రౌండ్నట్. తల్లి వేరు వ్యవస్థ టాప్రూట్ సిస్టమ్. దీని వేర్లు నేలలో లోతుగా వ్యాపించి మొక్కకు అవసరమైన నీరు, పోషకాలు అందజేస్తాయి. ఒకటి. వేరు వ్యవస్థ లక్షణాలు. వేరు శనగ ప్రధానంగా ఒకటే ప్రధాన వేరు టాప్రూట్ నుంచి ప్రారంభమై అనేక చిన్న పార్శ్వ లాటరల్ వేర్లు ఉత్పత్తి చేస్తుంది. ప్రధాన వేరు సాధారణంగా ముప్పై నుండి తొంభై సెంటీ మీటరు లోతు లోపలికి వెళ్ళగలదు. విస్తృతంగా వ్యాపించే చిన్న చిన్న పార్శ్వ వేర్లు గంధక మరియు నత్రజని నిక్షేపణం నైట్రోజన్ ఫిక్సేషన్ జరిపి నేల ఫలదాయకతను పెంచుతాయి. రెండు. వేర్ల ప్రత్యేకతలు. నత్రజని స్థిరీకరణ నైట్రోజన్ ఫిక్సేషన్. వేరుశెనగ వేర్లపై రైజోబియం బ్యాక్టీరియా అనే జీవాణువులు ఉండి వాయు నత్రజనిని నేలలో స్థిరపరుస్తాయి. ఈ ప్రక్రియ వల్ల నేల ఉరుకుగా మారి తదుపరి పంటలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. నీటి శోషణ మరియు పొడవైన వేరు వ్యవస్థ. మలచబడిన ప్రధాన వేరు నేల లోతుల్లో నీటిని పీల్చుకుంటుంది. నీటి లభ్యత తక్కువగా ఉన్నప్పుడు కూడా వేరుశనగ పొడుగైన వేర్ల ద్వారా తక్కువ నీటితో బతికి సాగగలదు. భూగర్భ పెరుగుదల. వేరుశనగ ప్రత్యేకంగా నేలలో పెగ్గింగ్ అనే ప్రక్రియ ద్వారా గింజలను అభివృద్ధి చేస్తుంది. పువ్వు తర్వాత మొక్క నుండి పెగ్గులు భూమిలోకి చొచ్చుకుంటాయి. అక్కడే వేరుశనగ గింజలు ఏర్పడతాయి. రెండు. పెంపకం. మట్టి పదార్థం, నీరు నిల్వ లేకుండా వదులుగా ఉండే ఇసుక మట్టివాడు ఉత్తమం. విత్తే సమయం. ఖరీఫ్ పంట జూన్, జూలై. రబీ పంట అక్టోబర్, నవంబర్. విత్తనాల మధ్య దూరం వరుసల మధ్య ముప్పై నుండి నలభై సెంటీమీటరు. గింజల మధ్య పది నుండి పదిహేను సెంటీమీటరు. ఎరువులు మరియు పోషకాలు. మొదటి దశలో నత్రజని ఎన్, భాస్వరం పి, పొటాష్ కె అవసరం.
గింజల పరిమాణం పెరగడానికి కాల్షియం, గంధకం అవసరం. నీటి యాజమాన్యం. మొక్కలకు మొదటి ముప్పై నుండి నలభై రోజులు తగినంత నీరు అందాలి. పువ్వుల దశలో తేమ తగ్గితే దిగుబడి తగ్గుతుంది. పురుగు మరియు వ్యాధి నియంత్రణ. వేరుశెనగకు ప్రధానంగా tick leaf disease, root rot, cholera తెగులు సమస్యలు ఉంటాయి. ఎర్ర చుండ్రు పురుగు నివారణకు సేంద్రియ లేదా రసాయన మందులు ఉపయోగిస్తారు. మూడు. పంట కోత. విత్తిన తొంభై నుండి నూట ఇరవై రోజుల్లో పంట కోతకు సిద్ధమవుతుంది. మొక్కను మెల్లగా ఊడబెట్టి, గింజలను వేరు చేసి ఎండబెట్టి నిల్వ చేసుకుంటారు. ఉపయోగాలు. ఆహారం. వేరుశనగ గింజలను నేరుగా తినవచ్చు లేదా వేయించి తింటారు. వేరుశనగ నూనె వంటల కోసం విస్తృతంగా ఉపయోగిస్తారు. పల్లీ చక్కెర, చట్నీలు, వేరుశనగ పాకం వంటి రుచికరమైన పదార్థాలు తయారు చేస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచి, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడుతుంది. శక్తిని అందించే మంచి ఉత్పత్తిగా పనిచేస్తుంది. వ్యవసాయ ప్రయోజనాలు. నేల ఉప్పుగా మారకుండా అజోటును స్థిరపరచడంలో సహాయపడుతుంది. తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి ఇచ్చే పంట. దిగుబడి మరియు ఉత్పత్తి. వేరుశెనగకు సుమారు తొంభై నుండి నూట ఇరవై రోజుల కాలం అవసరం. పంట కోతకు సిద్ధమయ్యే సమయానికి భూమిని తడిపి మెల్లగా తీయాలి. తడి లేకుండా ఎండబెట్టి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
Thank you for watching. Please subscribe.